హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు ఈ వీడియోలో సొరకాయ గారెలు చేద్దాం అనుకుంటున్నాను. అదే సొరకాయ అప్పాలు, సొరకాయ గారెలు ఇలా పిలుస్తారు. దీనికోసం ముందుగా సొరకాయని ఇలా తురుముకోవాలి. తురుముకున్నాక ఒక బౌల్లోకి తీసుకొని ఇందులోకి కొన్ని నువ్వులు యాడ్ చేసుకోవాలి. నువ్వులు యాడ్ చేశాక ఇందులోకి సన్నగా తరిమి పెట్టుకున్న కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకుంటే గారెలు చాలా బాగుంటాయి టేస్ట్. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఒక 5 నుంచి 6 వరకు వెల్లుల్లిని ఇలా జీలకర్రలో కచ్చపచ్చగా దంచి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను పచ్చిమిర్చి కారం వేస్తున్నాను. ఇలా పచ్చిమిర్చిని గ్రైండర్లో ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేశాను. ఇలా ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటే తినేటప్పుడు పళ్ళకి తగులుతూ చాలా బాగుంటుంది టేస్ట్. ఇక్కడ నేను ఒక క్యారెట్ని కూడా ఇలా తురుముకొని వేసుకుంటున్నాను, టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి తురుముకొని వేసాను, కానీ వాటికి అంత కారం ఉండదు, ఒక 5-6 మాత్రమే వేసాను. ఇప్పుడు ఇక్కడ కొంచెం చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కలర్ కోసం ఒక చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోవాలి, లేదంటే మనకి తెల్లగా కనిపిస్తాయి, కలర్ బాగుంటుంది పసుపు వేస్తే. ఇప్పుడు ఒక కప్పు బియ్యపిండి వేసుకోవాలి. ఇది వేసుకొని మంచిగా మొత్తం అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. అస్సలు వాటర్ యాడ్ చేయకూడదు, అందులోనే వాటర్ ఉంటుంది కదా సొరకాయలో, వాటితోటే మొత్తం కలిసిపోతుంది. వాటర్ వేసారంటే అసలు మనకి కంచుట్లో వేయడానికి అస్సలు రావు. ఇందులోకి పల్లీలు ఏంపి కూడా వేసుకోవచ్చు, శనగపప్పు నానబెట్టుకొని కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయట్లేదు. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఆయిల్లోకి మనం గారెలాగా ఒత్తుకొని వేసుకోవాలి. ఆయిల్లోకి వేయడానికి చాలామంది భయపడతారు. ఇలా పాలిథిన్ కవర్ పైన చేయికి ఆయిల్ కానీ లేక వాటర్ని కానీ పెట్టుకొని వేస్తే ఈజీగా జారిపోతాయి. స్టవ్ హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు, ఎందుకంటే ఇవి కాలడానికి చాలా టైం పడుతుంది. సొరకాయ క్యారెట్ ఉంది కదా, అందుకే మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే బ్లాక్గా అయిపోతాయి, తినలేము, మెత్తగా ఉండవు, కొంచెం గట్టిగా అవుతాయి. ఇలా టర్న్ చేసుకుంటూ మంచిగా కాల్చుకోవాలి నిదానంగా, లేకుంటే మాడిపోతాయి. చూడండి ఎంత బాగొచ్చాయో గారెలు, టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.